ఈరోజు మన డైలీ టార్గెట్స్లో భాగంగా ఢిల్లీ సుల్తాన్లు అనే టాపిక్ ఇవ్వడం జరిగింది. సో మనం అంటే మనం మొఘల్స్ తర్వాత దీన్ని చూడడం జరుగుతున్నది. సో వాటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా త్వరలో పెడతా. అందులో ముఖ్యంగా మళ్ళీ మొఘల్స్ తర్వాత మళ్ళీ స్పెషల్గా అక్బర్ చదవడం. సో ఇవన్నీ మన స్ట్రాటజీలే. ఎందుకంటే మీరు ప్రీవియస్ పేపర్ చూస్తే ఎక్కువ అక్బర్ గురించి క్వశ్చన్ ఉంటుంది అక్కడ మొఘల్స్లో, లేదంటే ఎక్కువ బాబర్, ఎక్కువ ninety percent Akbar, ten percent Babur. So ఇలాంటి కొన్ని మనం క్యాచ్ చేసుకొని వీటిని చూడొచ్చు. ఈ ఢిల్లీ సుల్తాన్లలో కూడా ముఖ్యంగా వాళ్ళ వంశానికి సంబంధించింది బానిస వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం. సో వాళ్ళ ఆర్డరు, ఎవరెవరు ఏ రకంగా పాలించారు, ఎన్ని సంవత్సరాలు పాలించారు అనేది ఒకసారి చూసుకొని, ఇయర్స్ లేకున్నా జస్ట్ ఒక ఐడియా ఉంటే సరిపోద్ది. దాని తర్వాత ఇక్తా విధానం ప్రారంభించింది ఇల్టుట్మిష్. తర్వాత బాల్బన్ గురించి, మన పోలీస్ ఎగ్జామ్స్లో బాల్బన్ ఫేవరెట్, నాకు తెలిసి ఫైవ్ టు సిక్స్ టైమ్స్ వచ్చి ఉంటుంది ఇతని గురించి. తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్, అల్లావుద్దీన్ ఖిల్జీ. సో వీళ్ళ సంస్కరణలకు సంబంధించి వీళ్ళ పాలనా విధానం, సో ఇవన్నీ చూడాల్సి ఉంటుంది. ఇవా ఇవాళ మన టార్గెట్ అదే కాబట్టి మీరు అందరూ అవన్నీ చూసి ఉంటారని అనుకుంటున్నా. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. ఇందులో మనకు వాళ్ళు రాసిన బుక్స్, ఆ కాలంలో రాసిన బుక్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ది మిన్హాజ్ సిరాజ్ తబాకతి నాజిరి అనే బుక్ రాసిండు, కరెక్టా? ఇది రైట్ స్టేట్మెంట్ అని అంటే రైట్. ఇసామి ఫుతుహత్ హి సలాతిన్, ఇది కూడా కరెక్టే. బరౌని తారిఖీ ఫిరోజ్ షాహీ, ఇది కూడా కరెక్టే. యహ్యా బిన్ షేక్ నిజాముద్దీన్ ఔలియా జ్ఞాపకాలు అన్నాడు. షేక్ నిజాముద్దీన్ ఔలియా జ్ఞాపకాలు అనేది కరెక్టా కాదా అంటే ఇది రాంగ్ స్టేట్మెంట్. ఇది షేక్ నిజాముద్దీన్ ఔలియా జ్ఞాపకాలు అనేది మనకు అమీర్ అమీర్ హసన్ అమీర్ హసన్ దెహ్లానీ అమీర్ హసన్ దెహ్లానీ రాస్తాడు దీన్ని. నిజాముద్దీన్ జ్ఞాపకాలు అనేది అమీర్ హసన్ దెహ్లానీ రాస్తాడు. యహ్యా బిన్ సర్హింది అనేది యహ్యా బిన్ సర్హింది రాసిన బుక్ ఏంటంటే తారిఖ్ ఈ ముబారక్ షాహీ, తారిఖ్ ఈ ముబారక్ షాహీ, తారిఖ్ ఈ ముబారక్ షాహీ అనే గ్రంథం యహ్యా బిన్ సర్హింది రాస్తాడు. సో ఇక్కడ ఇది ఈ బుక్స్ గురించి. సో ఈ మిన్హాజ్ సిరాజ్ తబాకతి నాజిర్ అనేది కూడా ప్రీవియస్ క్వశ్చన్, ఇది చాలాసార్లు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ సిరాజ్ ఉంది, ఇక్కడ సిరి ఉంది.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మహమ్మద్ సిరాజ్ ఉన్నాడు, ఇక్కడ మిన్హాజ్ సిరాజ్ కదా, మహమ్మద్ సిరాజ్ మన క్రికెటర్ ఉన్నాడు కదా, హైదరాబాద్ క్రికెటర్. సో వాళ్ళు చాలా పూర్, వాళ్ళ నాన్న సంథింగ్ పాన్ డబ్బానా ఏదో నడుపుతాడు. సో ఇప్పుడు ఆయన క్రికెటర్ అయిన తర్వాత ఏం జరిగింది, సిరి వచ్చింది. ఇట్లా గుర్తుపెట్టుకోండి, సిరాజ్ సిరి నాజిరి అలా. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, మొదటి ముస్లిం పాలకురాలు రజియా సుల్తానా. ఇది ఢిల్లీ సుల్తాన్లలో మొదటి ముస్లిం పాలకురాలు. సో టోటల్ కూడా మొదటి ముస్లిం పాలకురాలుగా ఈ మధ్యయుగంలో చూసుకుంటే రజియా సుల్తానా. సాంప్రదాయ తురుష్క సర్దార్లు ఆమెను వ్యతిరేకించారు. సో ఈ రెండు స్టేట్మెంట్లు ఇచ్చిండు. కింద మనకు మళ్ళీ ఏబిసిడీలు ఉంటాయి, ఒకటి సరైంది, రెండు సరైంది, ఇవన్నీ ఉంటాయి. సో ఈ రెండు స్టేట్మెంట్లు కూడా కరెక్ట్ స్టేట్మెంట్లే. రజియా సుల్తానా మొదటి పాలకురాలు, ఈ సాంప్రదాయ తురుష్కులు ఆమెను వ్యతిరేకించారు. ఒక మహిళ పాలించడం ఏందని చెప్పి వ్యతిరేకించి కుట్ర చేసారు. కుట్ర చేసి ఆమెను ఖతం చేసారు. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ రజియా సుల్తానా కాలం వచ్చేసి మనకు twelve thirty six to twelve forty. Okay, next, పటిష్టమైన గూఢచార వ్యవస్థ బరీదును ఏర్పాటు చేసింది బాల్బన్. సో మనం కూడా బాల్బన్ క్వశ్చన్ ఇచ్చినాం, ఎందుకంటే మళ్ళీ వచ్చే ఛాన్స్ కూడా ఉంది. పటిష్టమైన గూఢచారి వ్యవస్థ బరీదును ఏర్పాటు చేసినది బాల్బన్. సో కరెక్ట్ అయిన స్టేట్మెంట్ ఇదంటే కరెక్టే. బాల్బన్ ఇల్తుత్మిష్ తర్వాత రజియా సుల్తానా తర్వాత మనకు ఇక్కడ నసీరుద్దీన్ కాలంలో, నసీరుద్దీన్ అహ్మద్ కాలంలో, నసీరుద్దీన్ మహమ్మద్ కాలంలో నసీరుద్దీన్ మహమ్మద్కి ఇతని కూతుర్నిచ్చి వివాహం చేసి పాలన అంతా ఇతనే చూసుకుంటాడు. మెల్లగా రాజ్యానికి అధికారం సంపాదిస్తాడు. సో బాల్బన్ ఒక విచిత్రమైన స్వభావం కలిగి ఉంటాడు. సో బాల్బన్ రాజరికం దైవదత్తం అంటాడు. సో ఇది కూడా కరెక్ట్ స్టేట్మెంటే. ఈ సాష్టాంగ ప్రమాణాలు, తర్వాత సుల్తాన్ పాదాలను ముద్దు పెట్టుకోవడం లాంటి పారసిక సాంప్రదాయాలు ఇవన్నీ కూడా. సో మనకు డైరెక్ట్ పారసిక సాంప్రదాయాలను పాలి పాటించింది ఎవరు అని కూడా క్వశ్చన్ పడవచ్చు. సో పారసిక సాంప్రదాయాల భాగంగా మనకు సిజ్దా, ఫైబోస్, సో ఇవన్నీ ఉన్నాయి. ఇది ఒకసారి చూసుకోవాలి.
బహిరంగ ప్రదేశాల్లో నవ్వటం, ప్రజలతో నేరుగా మాట్లాడడం సుల్తాన్గా బాల్బన్ మానివేశాడు. ఎక్కడ పడితే అక్కడ నవ్వులు లేదు. తర్వాత నేరుగా మాట్లాడాడు. సో ఇవన్నీ కూడా బాల్బన్ పాటించిందంటే పాటించింది. ఈ మూడుకి మూడు సరైన స్టేట్మెంట్స్.
సైనిక అంటే ఈ మనకు శాఖలకు సంబంధించి, సైనిక వ్యవహారాలకు సంబంధించి ఏమంటారు, ఆ శాఖని ఏమంటారు అనేది క్వశ్చన్.
వ్యవహారాలు.
దాన్ని మనకు తెలుసు, దివాన్ ఏ అరీజ్, దివాన్ ఏ అరీజ్ అంటారు దాన్ని. దివాన్ ఏ విజారత్, దివాన్ ఏ రిసాలత్, దివాన్ ఏ ఇస్సా. సో ఇవన్నీ కూడా ఉంటాయి మనకు. విజారత్ అంటే రెవెన్యూ శాఖ. ఈ రిసాలత్ గురించి కొంచెం భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. సో ఇది పక్కన పెట్టిన ఇస్సా, ఉత్తర ప్రత్యుత్తరాల లెటర్స్, సో ఇవన్నీ. ఇంకా ఇవే కాకుండా అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో ఎక్స్క్యూజ్ మీ అల్లావుద్దీన్ ఖిల్జీ కాలంలో మార్కెట్ సంస్కరణలు, తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్ కాలంలో అతను చేసిన కరెన్సీ సంస్కరణలు, పాలనాపరమైన సంస్కరణలు, ఏది ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు. సో ఇవన్నీ కూడా ఒకసారి చూసుకోండి. ఓకే, అలాగే ఇంకా మనం నెక్స్ట్ కూడా విజయనగర సామ్రాజ్యం, తర్వాత మొఘల్స్, ఇవన్నీ కూడా చూడాల్సి ఉంది, చూద్దాం. మన వీడియోని అట్లీస్ట్ ఒక ఇద్దరికైనా ముగ్గురికైనా మీరు షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి చెప్పండి మన ఛానల్ గురించి. ఇంకా మంచి మంచి కంటెంట్ పెడదాం, టైం దొరికినప్పుడల్లా ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దాం. అలాగే ఇంకొక వీడియో కూడా నెక్స్ట్ రాబోతుంది, అది ఫైవ్ ఏఎం క్లబ్. ఎవరెవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఏఎం నుంచే వాళ్ళ షెడ్యూల్ స్టార్ట్ చేసే రకంగా ఒక ప్లాన్ చేస్తున్నాము. సో ఆ ప్లాన్ అనేది మన నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తాను నేను దాని గురించి. సో దానిపైన అది కూడా చూడండి ఒకసారి. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కొంచెం కమ్యూనిటీని పెంచండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, అందులో కూడా జాయిన్ అవ్వండి. Okay, thank you.